హాయ్ అండి, ఈ సండే మా ఇంట్లో వచ్చేసి కోడిగుడ్డు gongura curry అండి. ఎప్పుడు చికెన్ మటన్ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్లోని గోంగూరను అయితే వేసుకొని పచ్చిమిర్చి సాల్ట్ వేసి దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించి చల్లారాక మిక్సీ పట్టేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించిన ఎగ్స్ని అయితే ఇలా చిన్న చిన్న ఘాట్లలాగా పెట్టుకొని ఆయిల్లో వేగించుకోవాలి. ఆయిల్లోని పసుపు, కారము, సాల్ట్ వేసి ఎగ్స్ని కూడా వేసేసుకొని మంచిగా వేగించి సైడ్కి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ను కూడా వేసుకొని ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోండి. దీంట్లోకే టమాటా పేస్ట్ను కూడా వేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించి గోంగూర పేస్ట్ని కూడా వేసి తగినంత ఉప్పు, కారం వేసుకొని 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత వేగించిన ఎగ్స్, అలాగే కొంచెం గరం మసాలా, కొత్తిమీరను కూడా వేసి 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే వేడి వేడి కోడిగుడ్డు gongura curry అయితే రెడీ అండి. దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే ఇలా ట్రై చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి.